హాయ్ అండి. back part సహాయంతో ఏ సైజు వాళ్ళకైనా సరే నేను front part ఎలా కట్ చేసుకోవాలో మీకు చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఈ మనం ఇలా బ్యాక్ పార్ట్తో కట్ చేసుకునే లెక్క అయితే కనుక మనకి ఏ సైజు వాళ్ళకైనా సరే చాలా ఈజీగా నేను బ్లౌజ్తోనూ ఈ బ్యాక్ పార్ట్తో నేను చూపిస్తాను. వీడియోలో అయితే చూడండి. దానికోసం అయితే బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసేసుకోవాలి క్లాత్ మీద. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం back part ఎలా ఉందో సేమ్ అలానే మనం మొత్తం కూడా చుట్టూ డ్రాయింగ్ వేసేసుకోవాలి. సేమ్ అలా మనం కింద ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం క్రాస్ బెల్ట్ అటాచ్ చేస్తాం కాబట్టి అలా అటాచ్ అలా కొంచెం మడుపుకుంటే సరిపోతుంది. ఇంతనే ఏం లేదు, ఎంతైనా మనం కొంచెం మడుపుకుంటే సరిపోతుంది. సేమ్ మొత్తం కూడా ఇలా మొత్తం డ్రాయింగ్ వేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ ఉండిద్ది కదా, ఉక్సులు ఉక్సులు పట్టి వైపు ఉన్న బ్లౌజ్ మట్టుకే తీసుకోవాలండి. ఎప్పుడైనా కూడా ఉక్సుల వైపు ఉన్నదే మనకి యూజ్ అవుతుంది అనమాట. కాజాల వైపు ఉన్నదైతే మనకి మనం ఇక్కడ ఫిల్ట్ వేసేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఉంటుంది, అందుకే ఉక్సుల వైపు ఉన్నదే తీసుకోవాలి. ఇలా ఒక టేప్ తీసుకొని మనం షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వరకు ఇలా చూపించిన విధంగా ఇలా ఒకసారి కొలుచుకోండి. ఏ బ్లౌజ్కి అయితే అంత ఉండిద్ది కదా సేమ్ బ్లౌజ్కి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే పది ఇంచులు అయితే ఉంది, పదిన్నర ఇంచులు ఉంది, కరెక్ట్గా పదిన్నర ఇంచులు ఉంది. మనం ఏ బ్లౌజ్ కొలుచుకుంటే ఆ బ్లౌజ్ ప్రకారం అదితో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ బ్లౌజ్కి అయితే పదిన్నర ఇంచెస్ పదిన్నర ఇంచులు ఉంది కదా, దానికి మనం ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, కింద క్రాస్ బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా. ఖర్చులతో మొత్తం పదకొండున్నర ఇంచులు అయితే మనం పెట్టుకోవాలన్నమాట. మనం మనకైతే ఎంతైతే ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్ కన్నా వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్కి. మనకి ఈ గీత ఉంది కదా, back part గీత, దీని మీద మనకు ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేవి వస్తాయి అన్నమాట. కరెక్ట్గా ఈ ఇప్పుడు నేను చూపించిన విధంగా షోల్డర్ దగ్గర పట్టుకొని ఇలా మూలగా మనం గీత గీసుకున్నాం కదా, ఆ గీత మీద ఎంత మార్కింగ్ వచ్చినా సరే ఆ గీత మీదే పెట్టుకోవాలి. కిందకు వచ్చినా పైకి వచ్చినా సరే మనకి ఎంత నెంబర్ వచ్చిందనేది ఆ నెంబర్ అనేది ఆ గీత మీద పెట్టుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ దగ్గర నుంచి గీత మీద నేను పదకొండున్నర ఇంచుల వరకు అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఒక పాయింట్ అండి ఇది. సెకండ్ వన్ వచ్చి మనం కింద డాట్ వేస్తాం కదా, దానికి మనం ఇప్పుడు పదకొండున్నర ఇంచులు మార్క్ చేసాం కదా, దానికన్నా మళ్ళీ ఇంకొక వన్ ఇంచ్ అనేది యాడ్ చేయాలి క్రాస్ కోసం. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మన నెక్ మన గీత ఉంది కదా, ఆ గీత మీదగా మనం టేప్ అనేది కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఆ గీత ఎక్కడుందో మనకి బ్యాక్ నెక్ గీత ఉంది కదా, అలా స్ట్రైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. మనం ముందు మనం ముందు ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసాం కదా, పదిన్నరకి పదకొండున్నర ఇంచులు అయితే పెట్టినాం. ఇప్పుడు ఈ పదకొండున్నరకి మళ్ళీ ప్లస్ వన్ చేయాలన్నమాట, మళ్ళీ ఒక వన్ ఇంచ్ యాడ్ చేయాలి. ఇప్పుడైతే పన్నెండున్నర ఇంచులు అయితే వస్తుంది. ఈ ఇట్లా పైనుంచి కూడా ఇలా చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి.
మనకు బ్లౌజ్ ఉంటే అండి అది బ్లౌజ్ దాన్ని బట్టి ఖచ్చితంగా వచ్చేస్తుంది. మినిమం ఫార్టీ సైజ్ ఉన్న వాళ్ళకి, థర్టీ నుంచి ఫార్టీ సైజ్ ఉన్న వాళ్ళకి ఈ కొలతలు అయితే ఉంటాయి. మనకు బ్లౌజ్ ఉండిద్ది కదా, బ్లౌజ్ ఉంటే మనకు డౌట్ అవసరం లేదు అసలు. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ మూడో మార్కింగ్ చేసుకోవాలి. చంక నుంచి కింద క్రాస్ బెల్ట్ వరకు ఇలా చూపించిన విధంగా కొలుచుకోండి. క్రాస్ బెల్ట్ వదిలేయాలి మనం, ఎందుకంటే క్రాస్ బెల్ట్ మనం విడిగా కట్ చేసుకుంటాం కాబట్టి. దీనికైతే నాకు ఐదున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇగోండి ఇక్కడ నేను ఖర్చు గీత కూడా గీసేసాను కదా. ఇక్కడ మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, అవతల వైపు అయినా ఇవతల వైపు అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకైతే ఐదున్నర వచ్చింది, నాకైతే ఐదున్నర అసలు వచ్చింది. దీనికి కూడా మళ్ళీ వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పైన ఖర్చులు కింద ఖర్చులు. మన బ్యాక్ పార్ట్కి అనేది హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేస్తాం, front part అనేది వన్ ఇంచ్లో యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి రెండు ఖర్చులతో కలిపి. ఇప్పుడు నేను ఆరు ఆరున్నర ఆరున్నర ఇంచులకైతే మార్క్ చేశాను. ఇప్పుడు నేనైతే మూడు మార్కింగ్లు చేశాను, పదకొండున్నర ఇంచులు, పన్నెండున్నర ఇంచులు, ఆరున్నర ఇంచులు, మొత్తం మూడు మార్కింగ్లు అయితే చేశాను. ఈ మూడు మార్కింగ్లకి మనకు క్రాస్ బెల్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది కింద ఆల్రెడీ. చూసారా, గీత గీసాను కదా నేను. ఈ మూడు మార్కింగ్లను మనం కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఉక్సులు పట్టి, ఫస్ట్ ఉక్స్ నుంచి మనం క్రాస్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కొలుచుకోవాలండి. క్రాస్ బెల్ట్ ఉంది కదా అటాచ్ అయ్యి అక్కడ వరకు కొలుచుకోవాలి. నాకైతే మూడున్నర ఇంచులు అయితే ఉంది. ఈ మూడున్నర ఇంచులు ఇప్పుడైతే మనం అన్ని వన్ ఇంచులు వన్ ఇంచులు యాడ్ చేసుకున్నాం కదా. ఇక్కడైతే నేను చూపించిన విధంగా ఇలా పైకి గీత అయితే గీసుకోండి. మన back part కాడ అక్కడ ఉక్సులు పట్టి దగ్గర నుంచి స్ట్రైట్గా పైకి అయితే గీత గీసుకోవాలి. దీని మీద ఇప్పుడు మనం front part ఉక్సులు పట్టి కొలత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే నాకైతే ఫస్ట్ ఉక్స్ నుంచి క్రాస్ బెల్ట్ వరకు మూడున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం ఒకటిన్నర ఇంచులు అనేది యాడ్ చేసుకోవాలి. ఎవరికైనా సరే ఇవే కొలతలండి. మనం మూడున్నర ఇంచులకి వన్ ఒకటిన్నర ఇంచులు యాడ్ చేయాలి. ఎందుకంటే పైన మెడ దగ్గర ఒక హాఫ్ ఇంచు పోతుంది, కింద క్రాస్ బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు పోతుంది, మధ్యలో మనం ఒక డాట్ అని కూడా వేస్తాం కదా, ఈ డాట్కి ఒక హాఫ్ ఇంచ్, మొత్తం మూడు హాఫ్లు కలపాలన్నమాట. మూడు హాఫ్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూడున్నర ఇంచులకి నేను ఒకటిన్నర ఇంచులు యాడ్ చేస్తున్నాను. మొత్తం యాడ్ చేస్తే ఐదు ఇంచులు అయితే వస్తుంది మనకి. ఒకటిన్నర ఇంచులు కలుపుకుంటే మొత్తం ఐదు ఇంచుల వరకు అయితే వస్తుంది. మనం పదకొండున్నర ఇంచుల నుంచి పైకి అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే front part మనకు పైకే ఉంటుంది కాబట్టి పైకి పెట్టాలి, కిందకి పెట్టకూడదు. ఇలా పైకి మనం చూపించిన విధంగా ఇలా స్ట్రైట్గా ఇలా గీసేసుకొని నెక్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి మనం. మనకి ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా, మనం ఈ కొలతలతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని డౌట్ అవసరం లేదు, ఎందుకంటే మన దగ్గర బ్లౌజ్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్తో మనం నెక్ కూడా కొలుచుకోవచ్చు. మనం నెక్ అనేది కిందకు వచ్చిందా పైకి వచ్చిందా అన్నీ కొలుచుకోవచ్చు. ఇలా చంక మార్కింగ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అయితే తీసేసుకుంటున్నాను నేను. చంక కూడా ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ మనం తీసేసుకుంటే మన front part అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది అసలు. ఇప్పుడైతే నెక్ కూడా ఒకసారి కొలుచుకుందాము. మన షోల్డర్ దగ్గర నుంచి నెక్కను కూడా కొలుచుకోవచ్చు. ఇదిగోండి చెస్ట్ పాయింట్ కూడా మనం అన్ని కూడా కొలుచుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఖర్చు వదిలేసుకొని కొలుచుకోవాలండి. ఖర్చు వదిలేసి పైన కూడా ఖర్చులు కింద ఖర్చులు ఉండేలాగా ఇదిగోండి ఇప్పుడు ఈ ఇక్కడేమో కిందేమో ఆ మార్క్ చేశాను కదా నేను, అక్కడ వరకు రావాలి. పైన ఏమో మనం గీత గీసాం కదా అక్కడ అక్కడి నుంచి కొలుచుకోవాలన్నమాట. ఖర్చులు వదిలేసి కొలుచుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా అన్ని కూడా మనం బ్లౌజ్ పెట్టి ఒకసారి కొలుచుకుంటే మనకు డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడైతే పైన నెక్ కూడా కొలుచుకుందాము. ఫ్రంట్ నెక్ సరిపోయిందా లేదా అని ఖర్చు వదిలేసుకొని కింద నుంచి కొలుచుకోవాలండి. చూసారా, కరెక్ట్గా నెక్ ఎలా వచ్చిందో అలానే ఉంది. మనం రౌండ్ అనేది కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ నెక్ వర్క్ అయితే సరిపోయింది. ఇప్పుడైతే ఉక్సులు పట్టీకి ఎలా డాట్స్ వేయాలనేది చూసుకోవాలి. మనకి ఉక్సులు పట్టీ అనేది ఐదు ఇంచులు ఉంది కదా, ఐదు ఇంచుల్లో సగం అంటే రెండున్నర ఇంచులు వస్తుంది. కానీ మనం మూడు ఇంచులు పైకి ఉంచేసి రెండు ఇంచులు కిందకు ఉంచేసుకోవాలి. కొంచెం అంటే పైన ఎక్కువ ఉండాలి, కొంచెం కింద తక్కువ ఉండి అక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మెడవైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడైతే నేను రెండున్నర ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను. ఎదురు డాట్ అనేది నేను రెండున్నర ఇంచులకు మార్క్ చేశాను. ఈ కింద డాట్ అనేది నా వైపు నుంచి రెండున్నర ఇంచులకు మార్క్ చేశాను. మళ్ళీ అక్కడి నుంచి కూడా రెండున్నర ఇంచులకు అనేది మార్క్ చేశాను. ఇప్పుడు ఆ రెండింటికి మధ్యలో నుంచి ఇలా చూపించిన విధంగా టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మధ్యలో వస్తుంది కదా మార్క్, ఆ మధ్యలో నుంచి పైకి కూడా నేను రెండున్నర ఇంచులే మార్క్ చేస్తున్నాను. మీకు డౌట్ రా ఉండ ఉండొచ్చు, ఎందుకంటే అన్నిటికీ రెండున్నర మార్కులు చేశారేంటని. ఈ సైజు వాళ్ళకి ఇలా సరిపోతుంది. ఒకవేళ ఎంతకన్నా పెద్ద సైజు వాళ్ళకైతే కింద డాట్కి మన వైపు నుంచి కనుక మనం మూడు ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ రెండింటికి మధ్యలో నుంచి చంక భాగంకి డాట్ వేద్దాము. దానికైతే కింద డాట్ నుంచి రెండు ఇంచుల గ్యాప్ అనేది మినిమం రెండు ఇంచుల గ్యాప్ అనేది ఉండాలండి ఖచ్చితంగా. రెండు ఇంచుల గ్యాప్ ఉంటేనే మనకు షేప్ అనేది బాగా వస్తుంది. ఈ కింద నుంచి కొలత పెట్టుకోవాలి. మనం పైనుంచి కొలత కన్నా కూడా కింద నుంచి గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటే మనకి చెస్ట్ పాయింట్ అనేది బాగా వస్తుంది. ఇలా మనకి కింద డాట్ అనేది కరెక్ట్గా షోల్డర్ మధ్యలోకి ఉండాలి. కరెక్ట్గా షోల్డర్ మధ్యలోకి ఉంటే డాట్ అనేది పర్ఫెక్ట్గా మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా పీస్ మొత్తం కూడా ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. మనం కొలతలు ఎలా పెట్టుకున్నామో అలా మొత్తం అంతా కూడా కట్ చేసుకొని నెక్ అనేది షేప్ కొంచెం చూసారా, కొంచెం షేప్ అయితే తగ్గింది కదా. షేప్ కూడా మనం నీట్గా అనేది లోపలికి నీట్గా తీసుకుంటేనే షేప్ అనేది బాగుంటుంది. మనం గీసిన దానికన్నా మన కటింగ్ అనేది మనం నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ అనేది నాకు అంత రౌండ్ వచ్చినట్లేదు, అందుకని మళ్ళీ నెక్ అనేది కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడైతే డాట్స్ దగ్గర చాలామందికి డౌట్ వస్తూ ఉంటాయి, డాట్స్ అనేవి ఇవే డాట్స్ అందరికీ సెట్ అవుతాయా లేదా అని. ఏ సైజ్ వాళ్ళకైనా సరే సెట్ అయ్యేలాగా ఈ ఫస్ట్ డాట్ ఉంది కదా, ఫస్ట్ డాట్ అనేది మనకి ఉక్సులు పట్టి దగ్గర డాట్ అనేది ఎవరికైనా సరే రెండున్నర ఇంచులు సరిపోతుందండి. ఈ కింద డాట్ అయితే ఈ అది పైన రెండున్నర ఇంచులు కన్ఫామ్గా పెట్టేసుకొని కింద అనేది మనం నా వైపు నుంచి రెండున్నర మళ్ళీ రెండున్నర ఇంచులు అనేది పెట్టాను కదా నేను, అది మనం లూజుని బట్టి సెట్ చేసుకుంటే సరిపోద్ది. బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకొక హాఫ్ ఇంచు పక్కకు పెట్టుకోవాలి, అంటే త్రీ ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. త్రీ ఇంచెస్ నుంచి పక్కన మళ్ళీ టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది దానికి యాడ్ అవుతుంది. దాని మధ్యలో నుంచి మనం కొలుచుకొని పై డాట్ అనేది మనకి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే మినిమం త్రీ ఇంచెస్ వరకు లాగొచ్చు. చెస్ట్ మామూలుగా ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు రెండున్నర ఇంచుల వరకు లాగొచ్చు. ఇంకా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళే అంటే రేర్గా వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే రెండు ఇంచుల వరకు లాగితే సరిపోతుంది. ఈ పై డాట్ని బట్టే లూజ్ తగ్గడము పెరగడం అనేది ఈ కింద డాట్ వల్లే మనకి లూజ్ పెరగడం తగ్గడం కూడా జరుగుతుంది అనమాట. పక్కన చంకలో డాట్ వరకు అయితే మనం కింద ఎక్కడ నుంచి ఉందో అక్కడి నుంచి రెండు ఇంచులు అనేది గ్యాప్ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. డాట్స్ అనేవండి ఇలా మనం లూజ్ని బట్టి చేసుకుంటే సరిపోతుంది. ఇలా మినిమం ఈ మూడు డాట్లు మార్కింగ్లు చూసారా, ట్రయాంగిల్ షేప్లో ఉన్నట్టుగా మనకు కనిపించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్.